Hello friends, welcome back to Vinnu's kitchen. ఈరోజు మనం యమ్మీ మటన్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాం. దాంట్లోకైతే మటన్ తీసుకున్నాం. ఒక టూ కేజీ మటన్ అయితే బిర్యానీ చేసాం మేము. దాంట్లోకైతే పెద్ద దబరైతే పెట్టాము. పెట్టి దాంట్లో ఆయిల్ గీ రెండు యాడ్ చేసాము. ఎందుకంటే గీ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి. అందుకని కొంచెం ఆయిల్కి ఒక ఒక రెండు గరిటెలు అయితే ఆయిల్ అయితే పట్టింది. దాంట్లోకి అయితే స్పైసెస్ అయితే వేసింది అత్తమ్మ. అత్తమ్మ చేశారు ఈరోజు బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ రెస్టారెంట్లో తిన్నట్టే ఉంది. దాంట్లో అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నాం. వాటిని కొంచెం సన్నగా తరుక్కొని అయితే వేసాము. వాటిని కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు అయితే వేగనివ్వాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. కొంచెం టైమే పడుతుంది కానీ అయితే రెడ్గా అయితే వేయించాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా వెరైటీ వంటలు అయితే కూడా వీడియోస్ చేసి పెడతాను. చూసారు కదా, హాఫ్ అయితే వేగాయి. ఇప్పుడైతే మనం బాస్మతి బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం. దీనిలోకి ఇవైతే నానబెట్టుకుంటున్నాము. చూసారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అయితే వేస్తున్నాం దీంట్లోకి. వేసుకుని ఇవి కూడా మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్టు. అది కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాము. ఇలా రెడ్గా రావాలండి ఆనియన్స్, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందంట అత్తమ్మ చెప్పింది. ఇలాగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇదైతే మన అల్లం కూడా వేగిపోవస్తుంది. ఇప్పుడు మనం టమోటాలు వేస్తున్నాం. సన్నగా తరుక్కున్న టమోటాలు అయితే వేస్తున్నాము దీంట్లోకి. మాకైతే ఒక ఐదు ఆరు టమోటాలు అయితే పడ్డ పడ్డ పడ్డాయండి దీంట్లోకి. ఇవి కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా రావాలి, గుజ్జు గుజ్జుగా రావాలి ఇవి కూడా. ఇప్పుడు దీంట్లో మనమైతే ఈ పేస్ట్ అయితే మిక్సీకి వేసుకొని అయితే వేసాము. ఇదేం పేస్ట్ అంటే చెప్తాను. తర్వాత కొంచెం పెరిగేసింది. జీడిపప్పు పేస్ట్ అయితే ఫస్ట్ వేసుకున్నాము. తర్వాత పెరుగు అయితే వేసింది. పెరుగు చాలా టేస్ట్ వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. జీడిపప్పు బాదం పప్పు మిక్సీకి వేసి ఆ పేస్ట్ వేసింది, పెరుగేసింది. ఇవి కూడా మంచిగా వేగనిచ్చుకోవాలి.
లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి, ఎందుకంటే అడుగంటేస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇది కూడా వేగిపోయింది మన పెరుగైతే. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అయితే కొంచెమే వేసుకున్నాం, ఒక్క స్పూనే వేసుకున్నాం. కావాలంటే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ వేయలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, ఇవి కూడా మంచిగా కలుపుకున్నాం. గాయస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం మటన్ అయితే ఉడకబెట్టుకున్నాం. ఉప్పు, పసుపు, కారం వేసి ఉడకబెట్టుకున్నాం మటన్ అయితే. ఇప్పుడు దాన్ని అయితే దీనిలో వేసుకున్నాం. ఇలా వేసుకొని మటన్ కూడా బాగా కొంచెం ఉడికించుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ కుక్కర్లో అయితే విజిల్ పెట్టి ఉడికిచ్చాము, మళ్ళీ దీంట్లో కూడా అయితే వేగనిస్తున్నాం బాగా. ఇది కూడా మంచిగా కలుపుతూ ఉండాలి వేగేంత వరకు. సరిపడినంత ఉప్పు, మటన్లో కూడా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాం. దీంట్లో అయితే కొంచెమే వేసింది, రైస్ ఇంకా వాటర్ పడతాయి కదా, అందుకని ఉప్పు సరిపడినంతే చూసుకొని వేసుకోవాలి దీంట్లోకి. చూస్తారు కదా, ఇది కూడా వేగిపోవచ్చింది మన మటన్ అయితే. ఇప్పుడు మనం దీంట్లోకి కొబ్బరి పాలు వేస్తున్నాం. కొబ్బరి పాలు వేస్తున్నాం దీంట్లోకి. కొబ్బరి పాలు మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, అన్నీ అయితే వేగిపోయాయి. లాస్ట్లో ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర ఇంకా పుదీనా సన్నగా తరుక్కొని వేసుకున్నాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనం మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, వాటర్ అయితే ఇప్పుడు మనం దీనిలో కొలతేసుకొని అయితే పోసుకుంటున్నాం. దీంతో రైస్ చేస్తే చాలా బాగుంటుంది వాటర్తో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వాటర్ వేస్ట్ చేయకుండా అయితే దీంట్లోనే పోసేస్తున్నాం. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం మరగనిచ్చుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని.
రైస్ కూడా వేసేసాం మనం. చూసారు కదా, రైస్ అయితే ఉడుకుతుంది, హై ఫ్లేమ్లోనే ఉంది. చూసారు కదా, మన రైస్ అయితే రెడీ ఉడికిపోతుంది. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే ఉంచేసేయాలి. మన టేస్టీ మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనిలో అయితే వేరే గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాం మేము. ఓకే ఫ్రెండ్స్, అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్.